హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అక్కడ చూస్తున్నారా, మేము వెళ్తుంటే చిన్న పప్పీని. సో అది కొత్తగా తెచ్చుకున్నాము మేము. జస్ట్ హాఫ్ డే అయింది, అప్పుడే ఎంత అలవాటు అయిపోయిందంటే మేము బయటికి వెళ్తుంటే మాతో పాటు వచ్చేస్తూ ఉంది అది కూడా. ఇంతకీ దాని పేరేంటో తెలియదు కదా మీకు, పేరు కూడా పెట్టేశాము. ఫుల్ వ్లాగ్ ఆల్రెడీ పెట్టేశాను, Tirupati vlogs. మీరు చూడకపోతే చూడండి, కింద లింక్ కూడా ట్యాగ్ చేస్తాను. ఆ పప్పీ నేమ్ కోసం వ్లాగ్ చూడమంటావా ఆశ అనుకోవద్దు, వ్లాగ్ పెట్టాను అని జస్ట్ చెప్తున్నాను, చూడని వాళ్ళు చూస్తారేమో అనేసి. ఇంకా మేము పండక్కి అన్నట్టుగా మా ముగ్గురు కోసము షాపింగ్కి వచ్చాము. అదేమంటే ఈసారి శారీస్ కాకుండా డ్రెస్సెస్ తీసుకుందాము అన్నట్టుగా. కానీ మీకు ఎప్పుడు అపూర్వ అనేసి, శుభమస్తు అనేసి అవే చూపిస్తుంటా, కానీ ఈసారి ఏమంటే వరమహాలక్ష్మికి అనేసి వచ్చాము. కొత్తగా పెట్టారు ఈ స్టోర్ అనేసి తెలిసి ఇంకా ఇక్కడికి వచ్చాము. అంటే మోహన ఆల్రెడీ వెళ్ళుండింది, శిరీష కూడా వెళ్ళుండింది, ఇంకా నేను రావడమే ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి. ఇంకా మేము ముగ్గురం, అంటే నేను నా తోడి కోడళ్ళు, మేము ముగ్గురం కలిసి ఇలా ఎక్కడికి వెళ్ళాలి అంటే మాత్రం ఇది డ్రెస్సెస్ షాపింగ్కి అలాంటప్పుడే రాగలుగుతాము. సో అందుకనేసి అది కూడా తొందరగా వెళ్ళిపోదాం అన్నట్టుగా, అంటే వర్షాలు పడుతున్నాయి అందుకే ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయినాక తిరిగ్గా బయలుదేరాము. అక్కడ డ్రెస్సెస్ కొంటామో కొనమో అదంతా పక్కన పెడితే మా మీ టైం అని ఉంటుంది కదా, అది మాత్రం భలే ఎంజాయ్ చేస్తాం ముగ్గురం కలిసి. మీ టైం ఏమో కానీ ఆ Kind Of Quality Time అనొచ్చేమో మరి. ఇంకా మా క్వాలిటీ టైంని మంచిగా ఎంజాయ్ చేయాలనే కాకుండా లాస్ట్కి అక్కడ తీసుకున్నాము, షాపింగ్ చేసాము. అది కూడా నేను వ్లాగ్లో పెట్టాను. డ్రెస్సెస్ తీసుకున్నాము ముగ్గురము. ఇంకా నెక్స్ట్ ఏమంటే టీ తాగేసి ఇంటికి వెళ్దాము అనేసి. సో మేము టీ తాగామా లేదా, ఇంకా నెక్స్ట్ ఏం జరిగింది అని కంప్లీట్గా వ్లాగ్లో చూస్తే బాగుంటుంది.